ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోకి అయితే పెద్ద పాము అయితే వెళ్ళిపోయింది. మా ఫ్రెండ్ ఫోన్ చేసి ఇంట్లోకి వెళ్ళమన్నాడు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ తప్పించి ఇప్పుడు ఎవరు, వాళ్ళిద్దరు బయటే ఉన్నారు. ఆ పాము అయితే ఏం పామో తెలియదు. ఒకదాని ఉండగానే మా ఫ్రెండ్ అయితే వెళ్ళమన్నాడు ఆ ఇంట్లోకి. అది ఏం పామో చూడడానికి అయితే నేను వెళ్ళాను. అది నాగుపాము అని తెలిసింది. చాలా పెద్దది నాగుపాము. మీరే చూడండి అది ఎంత పెద్దదో. దీన్ని అయితే బారువ దగ్గర పాములు పట్టేవాడిని అయితే పిలిచాము. సుమారుగా 3 గంటల నుంచి అయితే ఇది ఉండిపోయింది ఈ పాము. మమ్మల్ని అయితే చాలా ఇబ్బంది పెట్టింది. దారి వదులుతున్నా బయటికి వెళ్ళట్లేదు, అలా బీరువా వెనకైతే ఉండిపోయింది. అలాగే అతను వచ్చాడు, కరెక్ట్గా 3కి వచ్చారు. మధ్యాహ్నం 12కి ఇలా వెళ్ళిపోయింది పాము. సాయంత్రం 3 అయిపోయింది అతను వచ్చేటప్పటికి. అతనైతే సింపుల్గా వచ్చి పట్టుకుని వెళ్ళిపోయాడు. అతనికి అనుభవం ఉంది కాబట్టి చాలా. ఆ పాము కూడా చింతనాగని అన్నారు ఆ పాముని. గోధుమ నాగు వేరేలా ఉంటుంది, సేమ్ ఇలానే ఉంటుంది కానీ గోధుమ నాగు. ఈ పాము సుమారుగా 4 మీటర్లు ఇలా ఉంటుంది, 4.5 మీటర్లు ఇలా. చూడండి, అది లోన పెట్టేటప్పుడు కూడా ఎలా పడడానికి ఎలా ట్రై చేస్తుందో చెయ్యికి. చూడండి ఎంతలా నిల్చుంటుందో. అతని పొట్ట మీద కూడా 2 సార్లు అయితే వెళ్ళిపోయింది, ఏమనలేదు. పొట్ట దగ్గర వరకు వెళ్ళింది. ఇటువంటి పాములు కనిపించేటప్పుడు అతనైతే ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు. వీడియోలో కింద పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు పాములు కనిపించినా ఇతనికి ఫోన్ చేస్తే తక్కువ రేటుతోనే మినిమం 2000 ఇలా దగ్గరలో అయితే తీసుకుంటారు. 1500 ఇలా దగ్గర అయితే 1000 రూపాయలు అలా తీసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.